Hi friends, welcome to my channel. Kedar పేరు మీద ఆస్తి రాయడానికి కౌశికి లాయర్ని పిలిపిస్తుంది. ఇక జగదాత్రి కేదార్లని నిషిక వెటకారంగా మొత్తం మీదికి మీ పేరు మీద ఆస్తి రాయించుకుంటున్నారు అని అంటూ ఉంటుంది నిషిక జగదాత్రి కేదార్లని. ఇక జగదాత్రి కేదార్ ఇక్కడికి వచ్చింది ఆస్తి కోసం కాదు, ప్రేమ గుర్తింపు కోసం అని అనేస్తుంది జగదాత్రి. అయినా నిషిక వెటకారంగా చూస్తూ ఉంటుంది. ఇక కోపంగా యువరాజ్ కౌశికిని, అక్క నిజంగా కేదార్ పేరు మీద ఆస్తి రాయడానికి నువ్వు నిర్ణయించుకున్నావా అని అడగగానే అవును అని కోపంగా సమాధానం చెప్తుంది కౌశికి. ఇక సరే అక్క, అలాగే నువ్వు నిర్ణయించుకున్నట్టే మేము కూడా అందరం సంతకాలు పెట్టేస్తాం అని యువరాజ్ బాధగా ఒప్పుకుంటాడు. దాంతో జగదాత్రి కేదార్లు షాక్ అవుతారు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో లాయర్ కౌశికిని, కౌశికి గారు ఒక్కసారి మీ నాన్నగారి వీలునామాని తీసుకొస్తే నేను ఆస్తి పత్రాలు రెడీ చేస్తాను అని అనేస్తాడు. ఇక దాంతో కౌశికి రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక జగదాత్రి, యువరాజ్ ఏదో ప్లాన్ చేస్తున్నాడు కేదార్, ఇంత ఈజీగా ఆస్తి నీ పేరు మీద రాయడానికి యువరాజ్ ఒప్పుకుంటాడంటే నాకు నమ్మకం లేదు అని జగదాత్రి అంటుండగా, అవును అంత ఈజీగా యువరాజ్ ఆస్తి రాయడానికి ఒప్పుకోడు అని కేదార్ అంటుంటాడు. ఒకవేళ వదినకి ఏమైనా ప్రమాదం తలపెట్టాలి అని చూస్తున్నారా అని జగదాత్రి అనగానే టెన్షన్ పడుతూ ఉంటాడు కేదార్. ఇంతలో రూమ్లోకి వెళ్ళిన కౌశికి అమ్మా అంటూ గట్టిగా కేక పెడుతుంది. ఇక కేదార్ అక్క ప్రమాదంలో అక్క అని గట్టిగా అరుస్తాడు. ఇక కౌశికి ఏదైనా ప్రమాదం జరుగుతుందా, తన కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా జరుగుతుందా, జగదాత్రి కేదార్లు కౌశికిని కాపాడగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.